నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న సభ జరిగిన తీరు మీద ఇంకొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, ఏక సాక్షాత్తు ప్రధానమంత్రి మాట్లాడుతున్నప్పుడే మైక్ సిస్టమ్ అంతా దెబ్బతినిపోయింది, దాంతోపాటుగా కొన్ని తొక్కిసలాట కోసం కుట్ర జరిగింది అనేటటువంటి ఒక కామెంట్ కూడా మరి హల్చల్ చేస్తుంది. మీరు ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి మీకు ఇంకా ఎక్కువ తెలియాలి.
చాలా కీలకమైన అంశం ఇది. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి హాజరవుతున్న సభ, జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న ఎన్హెచ్జి ప్రొటెక్టీ చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్న సభ, మోస్ట్ ఎఫెక్టివ్ క్రౌడ్ పుల్లర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు హాజరవుతున్న సభ, లక్షలాది మంది ప్రజలు తరలొస్తున్న సభ, భద్రతాపరంగా ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి? ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది అధికారుల బాధ్యతారాహిత్యం చాలా స్పష్టంగా చేస్తూ చెప్తున్నా నేను. ఇంకా అవసరమైతే ఒక అడుగు ముందుకేసి పల్నాడు జిల్లా కలెక్టర్గా ఉన్న రవిశంకర్ రెడ్డి గారు, ఆయన బాధ్యతారాహిత్యపు పర్యవసానం నిన్న ఒక అతి భారీ ప్రమాదం జరగబోయింది, దేవుడి దయ వల్ల ఆగింది. ఎటువంటి పరిస్థితులు సంభవించినాయి అక్కడ నేను మీకు చూపిస్తా. ఇది వివిఐపి పాస్.
మీకు వచ్చిన పాస్
ఈ వివిఐపి గ్యాలరీ సభకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మీడియా గ్యాలరీ ఉండి, ఆపోజిట్లో మీడియా వాళ్ళ ప్రొవిజన్ ఉండి, దానికి రైటు లెఫ్టు ఈ గ్యాలరీ ఉన్నాయి.
డయాస్కి డయాస్కే ఆపోజిట్గా. ఓకే.
నేను కూర్చున్న గ్యాలరీలో నేను అబ్జర్వ్ చేసిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు అని అంటే పయ్యావుల కేశవ్ గారు, ధూళిపాళ నరేంద్ర గారు, దివి శివరాం గారు, నారా లోకేష్, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, ప్రతిభాభారతి గారు, పంచుమర్తి అనురాధ గారు, వంగలపూడి అనిత గారు, తిరునగరి జ్యోత్స్న గారు, తర్వాత డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, బొజ్జల సుధీర్ రెడ్డి గారు. అంటే వీళ్ళందరూ పోటీ చేసిన అభ్యర్థులు లేదా గతంలో వివిధ హోదాల్లో పనిచేసిన సీనియర్ నాయకులు.
ఎస్, అతి ముఖ్యమైన నాయకులు.
ఎమ్మెల్సీగా ఉన్న పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్న శ్రీకాంత్, మరొక మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు, బాచిన చెంచుకరటే గారు, ఇటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ సిటిజన్స్ అందరూ ఉన్నారు ఆ గ్యాలరీలో. అంటే నా నాకు కళ్ళకి కనపడ్డాళ్ళు వీళ్ళందరూ.
లోకేష్ ఉన్నాడంటే ఇంక చాలా ఇంపార్టెంట్ గ్యాలరీ అనే అర్థం.
చాలా పెద్ద గ్యాలరీ అది, దాదాపు వెయ్యి వరకు సీటింగ్ కెపాసిటీ ఉంది.
అదే లోకేష్ ఉన్నాడంటే చాలా ఇంపార్టెంట్ గ్యాలరీ నాకు అర్థం.
మరి అటువంటి గ్యాలరీలో ఇంకా నా కంటికి కనపడకూడదు, ఎందుకంటే మేము టూ ఓ క్లాక్ కల్లా లోపలికి వెళ్ళిపోయాం. అక్కడ ఎట్లా జరిగింది ఎంట్రీ కూడా సిస్టమేటిక్గా వివిఐపి ఎంట్రీ గేట్ దగ్గర ప్రతి పాసు దాని అథెంటిసిటీ వెరిఫై చేసుకొని, మనకి సినిమా హాల్లో మనం టికెట్ గేట్లో ఇవ్వగానే దాన్ని చించుతారు.
అవును
అలాగే ఇదిగో ఈ కార్నర్లో చించి, అంటే వేరే ఈ పాస్ రీసైకిల్ అవ్వకుండా,
అవును
అంటే లోపలికి వెళ్ళి ఒక పది పాసులు కలెక్ట్ చేసి మళ్ళీ ఒకరితో బయటికి పంపించి మళ్ళీ వేరే ఇంకో పది మందిని రప్పించకుండా ఈ పాసు సింగిల్ ఎంట్రీ అనమాట, చించేసి అంత సిస్టమేటిక్గా లోపలికి పంపించారు. పైగా మెటల్ డిటెక్టర్స్ తోటి చెక్ చేసి మహిళలను కూడా ఆ కర్టెన్స్ లోపలికి తీసుకెళ్ళి చెక్ చేసి, అంటే ప్రధానమంత్రి గారు ఇన్ని లక్షల మంది ప్రజలు హాజరవుతున్న సభ కాబట్టి, వేదికకి అతి సమీపంలో ఉండే గ్యాలరీ కాబట్టి ఇంతటి భద్రతా ప్రమాణాలు పాటించి లోపలికి అలో చేశారు. ఎస్, అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నేను కూడా ఆహ్వానిస్తాను దాన్ని. మరి ఇంతటి భద్రతా ప్రమాణాలతోటి ఇంతటి ముఖ్యులు కూర్చున్న గ్యాలరీలోకి ఇంకెంత కట్టుదిట్టంగా భద్రతా ప్రమాణాలు పాటించి ఉండాలి.
అవును
సభ ప్రారంభం అవుతుంది. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం మొదలు కాబోవటానికి కొంచెం ముందు కొన్ని వందల మంది ఏ పాస్లు లేని పదహారు పదిహేడు సంవత్సరాల వయసు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న ఒక నూట యాభై రెండు వందల మంది కుర్రాళ్ళని ఈ గ్యాలరీలోకి ఎలో చేశారు. ఎట్లా ఎలో చేశారు? ఇంతమంది ముఖ్యులు కూర్చున్నారు ఈ ప్రా గ్యాలరీలో. సభకి డయాస్కి ముందుంది. డయాస్ మీద ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు స్థాయి వ్యక్తులు ఉన్నారు డయాస్ ముందు. అక్కడ ఈ లైట్ల టవర్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద కర్రలకి పార్టీలు జెండాలు కట్టి ఈ లోపలికి వచ్చిన వాళ్ళు ఆ కేబుల్స్ని కదిలిస్తూ ఉన్నారు. ఎందుకు? కారణం ఏంటి? నేను ప్రత్యక్ష సాక్షిని అక్కడ. ఆ లోపలికి అడుగుపెట్టిన తర్వాత, అంటే ఆ లోపలికి అడుగు పెట్టడమే ఒక ప్రహసనంగా మారింది. ఆ లోపలికి అడుగు పెట్టిన తర్వాత ప్రతిభాభారతి గారు నిశ్చేష్లే చూస్తున్నారు, ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక. నేనే వెళ్ళి వారిని పరిచయం చేసుకొని తీసుకెళ్ళి ఆ ముందు జ్యోత్స్న గారు వాళ్ళు కూర్చొని అంటే వాళ్ళ దగ్గర కూర్చోబెట్టాను నేను. తర్వాత పంచుమర్తి అనురాధ గారు, ఆమె కూడా లోపలికి వచ్చిన తర్వాత వెతుకులాడుకుంటుంటే తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టాం. అంటే అక్కడ అంతటి కీలకమైన నాయకులు కూర్చొని ఉన్న దగ్గర ఈ నూట యాభై రెండు వందల మందిని ఎవరు వాళ్ళు అసలు ఎవరు పంపిస్తే వచ్చారు అక్కడికి, ఎవరు ఎలో చేశారు వాళ్ళని అక్కడికి? పైగా అందరూ తెలుగుదేశం జ కండవాలు భుజ మెళ్ళ వేసుకుని ఉన్నారు.
తెలుగుదేశం సభలో నేను చాలా చూశాను. దాదాపుగా ముప్పై ముప్పై సంవత్సరాలుగా చాలా సభలు చూస్తున్నా. తెలుగుదేశం శ్రేణుల నుంచి క్రమశిక్షణ రాహిత్యం నేను ఎప్పుడు చూడలా. వచ్చారు, పైగా వచ్చి పోలోమనుకుంటా తొక్కిసలాడుకుంటా ముందుకు చొరబడుకుంటూ వస్తుంటే ఈ కూర్చున్న కుర్చీలు వరుసలు మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ తొక్కిసలాటకి లేచి వెళ్ళిపోతుంటే ఆ కుర్చీలు ఒకరి మీద ఒకరికి గిరాటేసుకోవటం. ప్రధానమంత్రి డయాస్ మీద ఉంటే ఆయన ముందున్న గ్యాలరీలో కుర్చీలు విసురుకుంటారా? వాటర్ బాటిల్స్ విసిరి కొట్టుకుంటారా? ఎవరి పని అది? మేము నిలబడిపోయాం కూర్చోలేక. జ్యోత్స్న గారు, ప్రతిభాభారతి గారు వంటి వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యి వెళ్ళిపోయారు బయటికి. నా పక్కన ఉన్న డాక్టర్ చదవ చదలవాడ అరవింద బాబు గారు వాళ్ళు కూడా లేచి వెళ్ళిపోయారు పక్కకి. నాతో పాటు ముప్ప అంకమ్మరావు గారు ఉన్నారు. తర్వాత బొక్స వెంకటరావు గారు అని చెప్పని ఎక్స్ఆర్మీ పూణేలో ఉంటారు ఆయన, ఆయన కూడా వచ్చారు. ఆ నిలబడలేక, ఆ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు కూడా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని గొడవ చేస్తుంటే చాలాసేపు నాకు సభ ప్రధానమంత్రి ప్రసంగం మొదలు కాబోతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం పూర్తయింది, ఇక్కడ వరకు వచ్చాం వినాలి కదా అనుకుంటుంటే కూడా ఇక ఆ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాం. ఈలోపు ఆడియో డిస్టర్బెన్స్. ఏం చేస్తుంది పోలీస్ డిపార్ట్మెంటు? మీడియా వాళ్ళకి ఆ ఆడియో సిస్టమ్స్కి ప్రొటెక్షన్ ఇవ్వలేరా? అసలు ఇంత వీవీఐపీ గ్యాలరీ, వీవీఐపీ గ్యాలరీలోకి ఏ పాసులు లేని వాళ్ళు జ్వరపడుతుంటే అడ్డుకోవాల్సిన బాధ్యత లేదా? ఏ సంఘటన జరగకపోబట్టి సరిపోయింది. తొక్కిసలాట జరిగింది అక్కడ. ఆ తొక్కిసలాటలో జనసేన అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ ఆ అమ్మాయి మీద పడిపోయారు. పడిపోతే వేరే వాళ్ళు కాళ్ళు వేసి అమ్మాయిని తొక్కితే తన కాలుకు ఉండే మెట్టె, ఆ మెట్టె విరిగి అమ్మాయికి వేలుకు గుచ్చుకొని రక్తం వచ్చింది. ఆ జనసేన కార్యకర్తలుండి అమ్మాయిని కాపాడి బయటికి తీసుకొచ్చారు.
అంటే అంటే ఇక్కడ లోపం ఎవరిదంటారు ఇప్పుడు?
పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ లోపం.
అంటే పార్టీల తరపున ఇప్పుడు ముగ్గురు మూడు పార్టీలు కలిసి నిర్వహిస్తున్న సభ కాబట్టి వాళ్ళ తరపున వాలంటీర్లు ఎవరు వస్తున్నారు ఏంటనేది వాళ్ళు ఆ చెకింగ్ కూడా జరగాలి కదా.
ఇక్కడ నేను చెప్తుంది అదే. ఈ
మూడు పార్టీల వాలంటీర్లు ఉండాలి కదా.
ఇక్కడ ఈ ఎంట్రీ దగ్గర వాలంటీర్స్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఈ భద్రతాపరమైన చర్యలు వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటున్నారు. ఈ పాసుల అథెంటిసిటీ వాలంటీర్స్ చెక్ చేసుకుంటున్నారు. ఈ చించింది కూడా వాళ్ళే.
ఓకే.
గ్యాలరీ లోపలికి జనాలు వెళ్ళిపోయారు. ఆ గ్యాలరీ దగ్గరకి లోపల ఎంట్రీ దగ్గర కూడా వాలంటీర్సే ఉన్నారు. సభ ప్రారంభమైంది. అక్కడ ఏం జరిగింది? బ్లాక్స్ బ్లాక్స్గా ఉన్నాయి. ఈ బ్లాక్స్కి మధ్యలో దారి ఉంది. ఈ దారిలో పోలీసులు నిలబడ్డారు. అటువైపు గ్యాలరీలో నుంచి దూకి ఇటువైపు వస్తున్నప్పుడు అడ్డుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
ఖచ్చితంగా పోలీసులు.
ఏ పాసు లేని వాళ్ళని వీవీఐపీ గ్యాలరీలోకి, అది సభా ప్రాంగణానికి ముందున్న గ్యాలరీలోకి అంతమందిని ఎట్లా అలో చేస్తారు? ఏదో సరే ఉత్సాహంతో ఒక నలుగురు పిల్లలు వచ్చారంటే అర్థం చేసుకుందాం. నూట యాభై రెండు వందల మంది వచ్చారు. ఒక తొక్కిసలాట సృష్టించారు అక్కడ. ఏదైనా అనుకోని పరిస్థితి.
అంటే మీరున్న గ్యాలరీలోనే ఇది జరిగిందా లేదంటే టోటల్ మొత్తం ప్ర ప్రదేశం?
ఇప్పుడు మీ మీ మీడియా మీడియాకి ఈ వైపు ఉన్న దాంట్లో మేమున్నాం, అంటే స్టేజ్కి ఆపోజిట్, స్టేజ్కి లెఫ్ట్, స్టేజ్ పైన నిలబడ్డ వాళ్ళకి లెఫ్ట్ సైడ్ మేమున్నాం.
ఓకే
రైట్ సైడు అంటే ఎగ్జాక్ట్ డయాస్కి ఆపోజిట్ అటువైపు ఇటువైపు రెండు పై రెండు వైపులా జరిగినాయి.
ఓకే మధ్యలో media gallery, దాని పక్కన కుడి ఎడమలుగా వివిఐపి.
media media gallery ఉంది, వివిఐపీలు వివిఐపీలు. ఇక్కడ ఆ పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి ప్రధానమంత్రి హాజరైన సభ, ఆయన మాట్లాడుతుండగా ఆడియో కేబుల్స్ కట్ అయిపోయి ఒక ప్రధానమంత్రి నాలుగు సార్లు నిలబడిపోవటం అని అంటే ఎంత అవమానకరమైన పరిస్థితి. ఇప్పుడు కేబుల్ కనెక్షన్సే కట్ చేశారు, ఇంకేమైనా చేస్తున్నట్టయితే ఎవరు బాధ్యత? ఆ ఎస్పీ పూర్తి బాధ్యత రాహిత్యం. గతంలో ఒకసారి ప్రధానమంత్రి గారు పంజాబ్లో పర్యటిస్తున్న సందర్భంగా ఆయన ఒక ఫ్లైఓవర్ మీద ఉండగా ఫ్లైఓవర్ కింద కాంగ్రెస్ శ్రేణులు నిరసన తెలియజేస్తున్నాయి అని చెప్పని ఆయన ఫ్లైఓవర్ మీద ఆగిపోవడం జరిగింది ఆగిపోవడం జరిగింది అక్కడ డీజీపీతో సహా అందరి మీద చర్యలు తీసుకున్నారు.
దాదాపు అర్ధగంట పైన. ఎస్.
ఇవాళ ఈ ఎస్పీని ఎందుకు బాధ్యుని చేయకూడదు? ఇక్కడ కందుకూరు లాంటి ఇంకొక సంఘటన సృష్టించే ప్రయత్నం కనిపించింది నాకు ఉద్దేశపూర్వకంగా. ఇక తప్పని పరిస్థితుల్లో మేము ఇంక అక్కడ నిలబడలేక, యాక్చువల్గా మీకు తెలుసు కదా, నాకు బైపాస్ సర్జరీ జరిగి వన్ ఇయర్ కూడా కాలా.
అవును అవును
ఆ గ్యాలరీ ఎక్కి జంప్ చేయకూడదు నేను, కానీ గత్యంతరం లేదు. ఆ ఆ బ్యారికేడు ఎక్కి ఆ వైపుకి జంప్ చేసి బయటికి రావాల్సి వచ్చింది. బయటకు వస్తుంటే వచ్చినాక మేము ఇట్లా నడిచి వస్తుంటే అప్పటి వరకు అదే దీంట్లో లోకేష్ కూడా ఉన్నది నాకు తెలియదు. వస్తే లోకేష్, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, కిషోర్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ కూర్చొని ఉన్నారు. అంటే ఆ స్క్రీన్ ఎదురుగా కూర్చొని ఉన్నారు, స్క్రీన్ మీద ప్రసంగాలు చూస్తున్నారు. లోకేష్ డయాస్ మీద లేడు, తను జనాల్లో కూర్చోవటం జరిగింది.
అవును అవును చూసాం.
అదే దాంట్లో ఉన్నాం మేము కూడా, అంటే మేము డయాస్కి దగ్గరగా ఉన్నాం, దూరంగా తను ఉన్నాడు. అక్కడ మొత్తం విపరీతంగా వచ్చి ఆ బ్యారికేడింగ్ మీద పడిపోతున్నారు. బ్యారికేడింగ్ ఇట్లా వంగిపోతుంది. అది వంగి పడిపోతే ఒకరి మీద ఒకరు గుట్ట పడిపోతే ఏమవుద్ది?
పోలీసులు కానిస్టేబుల్స్ని వాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాలి. ఒక పాతిక మంది ఆ దారిలోకి వెళ్ళి వాళ్ళు దాన్ని అంతమంది మీద పడుతున్న దాన్ని వంగనీయకుండా వాళ్ళు బలవంతాన చేతులతోటి వాళ్ళు ఎంత రెక్కల కష్టం అది, వాళ్ళు దాన్ని బలవంతాన ఆపారు ఆ బ్యారికేడింగ్ పడిపోకుండా. ఆ తర్వాత మేము ఇంకా రో నరేంద్ర మోడీ గారి ప్రసంగం కొనసాగుతుండగానే దానికి అంటే ఈ వివిఐపికి ఆనుకొని రోడ్డు ఉంది, రోడ్డు మీదకి వచ్చాం. అక్కడ పరిస్థితి ఏంటి అంటే విపరీతంగా ఉన్నారు జనం, లోపలికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆ బ్యారికేడ్లు మొత్తం పడిపోయి ఉన్నాయి. అక్కడ ఈ మంచి ఎండ టైం కదా, కొన్ని వేల వాటర్ బాటిల్స్ కాటన్స్ తెప్పించారు. కిన్లే వాటర్ బాటిల్స్, ఈ ట్వంటీ ట్వంటీ కాటన్స్ ఉంటాయి కదా, అవి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పే పేరిస్తే వాటి మీద ఎక్కి నిలబడి, అంటే డిస్ట్రిబ్యూట్ చేసి చేయంగా ఇంకా ఉన్నాయి, డిస్ట్రిబ్యూట్ చేయడానికని ఉన్నాయి వాటిని. పదిల మంది ఇరవై మంది వాటి మీద ఎక్కేసి వాటిని తొక్కేసి, మజ్జిగ హెరిటేజ్వి బస్తాలు బస్తాలు మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి, వాటి మీద ఎక్కేసి తొక్కేసి వాటిని. ఇంతటి క్రమశిక్షణ రాహిత్యం నేను ఎప్పుడు తెలుగుదేశం సభల్లో చూడలా. అయితే ఇక్కడ అదృష్టం ఏంటి అంటే ఆ రోడ్డు ఎక్కేటప్పుడు పెద్ద ట్రెంచ్ ఉంది, రోడ్డుకి ఆ వైపు ఈ వైపు, ఆ వైపు వివిఐపి పార్కింగ్ ఉంది, మాకు పార్కింగ్ అక్కడే ఇచ్చారు. అటువైపు కాలువ ఉంది, ఇటువైపు కాలువ ఉంది. విపరీతంగా నెట్టుకుంటున్నారు. అటు పార్కింగ్లోకి వెళ్ళటానికి ర్యాంపులు పోశారు, ఇటువైపు రావడానికి ర్యాంపులు పోస్తున్నాయి. ర్యాంపుల మీదగా తప్ప స్పీడ్గా కాలువలో దిగి ఎక్కుతా ఉన్నారు జనాలు. దాదాపుగా ఎనిమిది అడుగు ఏ ఏడు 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 అడుగులు ఎనిమిది అడుగులు లోతుంది రోడ్డు మీద నుంచి అది. అదృష్టవశాత్తు ఎవరు గుట్టగా పడలా, అందులో పడ్డట్టయితే ఇంకొక కందుకూరు లాంటి సంఘటన జరుగుండేది. నూటికి నూరు పాళ్ళు అక్కడ బొప్పూడి ఆంజనేయ స్వామి ఆలయం బహుశా అంటే మాకు గుంటూరు జిల్లా వాళ్ళకి తెలుసు ఆ ఆలయ ప్రాశస్త్యం. నేషనల్ హైవే మీద ఇక్కడ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా ఒకప్పుడు. ఈ ఆంజనేయ స్వామి ఆలయం కట్టిన తర్వాత ఆ నేషనల్ హైవేలో ప్రయాణం చేసే ప్రతి వెహికల్ అక్కడ ఆపుకొని అక్కడ దండం పెట్టుకొని వెళ్తారు, ప్రమాదాలు జరగకుండా మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చు స్వామి అని చెప్పని. నాకు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మేము శబరిమల వెళ్ళేటప్పుడు కూడా మేము అక్కడ కారు ఆపుకొని లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వెళ్ళేవాళ్ళం. అంతటి ప్రాశస్త్యం ఉన్న ఆ స్వామి ఆలయాన్ని ఆనుకొని జరిగిన ఈ సభ ఎటువంటి ప్రాణాపాయాలు ఏర్పడకుండా కాపాడాడు ఆయన. అంతకు మించి పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి రక్షణ కల్పిలా. నూటికి నూరు పాళ్ళు అక్కడ కీలకమైన నాయకులు ఉన్న ప్రాంగణంలో, సామాన్య జనం ఉన్న దగ్గర ఎక్కడా ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ సృష్టించారు అలజడి.
బాధ్యతారాహిత్యంగా అంతమంది కుర్రాళ్ళను వదిలేసి వాళ్ళు ఆ లైట్ టవర్లు ఎక్కేశారు. ప ఇరవై మంది. నరేంద్ర మోడీ గారు స్వయంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు వచ్చి మీరు దాని మీద నుంచి దిగమని చెప్పని ఆయన ఇంకొంచెం వ్యంగ్యంగా కూడా పర్లేదు ఫోటోగ్రాఫర్లు మీ ఫోటోలు తీసుకున్నారు ఇంక దిగండి అని చెప్పని చెప్పాల్సి వచ్చింది. మేము కళ్ళతో చూసాం, పొడుగుగా ఉన్న కర్రలతోటి ఆ టవర్లకి కనెక్టింగ్ ఉన్న కేబుల్స్ని కొడతా ఉన్నారు. అంతిమంగా జరిగిందేంటి? సౌండ్ సిస్టమ్ ఫెయిల్ అయింది. ప్రధానమంత్రి ప్రసంగించలేకుండా నిలబడిపోవటం ఎవరి బాధ్యత రాహిత్యం? పోలీస్ బాధ్యత కదా అది. ఆ సౌండ్ సిస్టమ్కి ఒక పది మంది పోలీసులతోటి ప్రొటెక్షన్ ఇవ్వలేరా? అసలు వీవీఐపీ గ్యాలరీలోకి ఇంతమందిని ఎందుకు ఎలో చేశారు? ఎలా ఎలో ఎలో చేశారు? పాసులు లేని వాళ్ళని ఎట్లా ఎలో చేశారు? మమ్మల్ని అందరినీ మెటల్ డిటెక్టర్లతోటి చెక్ చేసిన వాళ్ళు, పాసులు చించి మరీ పంపించిన వాళ్ళు, పాసు లేనిదే ఒక్కరిని కూడా లోపలికి రానివ్వని వాళ్ళు, వీళ్ళందరినీ ఎట్లా ఎలో చేశారు? అందులో ఉండే ఎటువంటి వ్యక్తులు? ఏదైనా అనుకోని ప్రమాదం జరుగున్నట్టయితే ఎవరు ఆ నిందలు మోయాల్సి వచ్చేది? ఆ ప్రాణాలు వెనక్కి తీసుకురాగలుగుతారా? ఖచ్చితంగా పోలీసింగ్ అనేది నూటికి నూరు పాళ్ళు ఫెయిల్ అయింది. అదే సందర్భంలో చాలామంది పోలీసులు, నేను ఇందా చెప్పాను కదా, చాలా బాధ్యతగా పనిచేసిన పోలీసులు ఉన్నారు. అధికారుల స్థాయిలో పర్యవేక్షణ లోప కారణంగా ఇటువంటి పరిస్థితులు దాపురించినాయి. నూటికి నూరు పాళ్ళు ఆ అధికారుల్ని జవాబుదారితనం ఫిక్స్ చేసి తీరాల్సిందే వాళ్ళకి.